ఎర్రని జెండనీయలో. ఎర్రని జెండనీయలో. ఎర్రని జెండనీయలో.
డాక్టరు అయినావు, యాక్టరు అయినావు, కలెక్టరు అయినావు, మినిస్టరు అయినావు. డాక్టరు అయినావు, యాక్టరు అయినావు, కలెక్టరు అయినావు, మినిస్టరు అయినావు. సమాజ గమనం నువ్వు లేకుంటే గతి తప్పి గంగ పాలవుతుంది. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? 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 ఏమిటి నువ్వు చేయలేనిది? కొలిచావు, డ్యాములు కట్టావు.
వాడికే భూమి, దున్నేవాడికే భూమి, దున్నేవాడికే భూమి. పోరాటాలు.
రాష్ట్రంలో మిగులు భూములు రాష్ట్రంలో పేదలకు మిగులు.
ప్రభుత్వం మీద ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం అట్లాంటి ఆలోచన చేయకుండా ఈరోజు వలసలు నివారించడంలో పూర్తిగా విఫలమైంది. దీన్ని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాల్ని ఈ జిల్లా మహాసభల వేదికగా ఖచ్చితంగా పిలుపునివ్వబోతున్నాం.
ఆలోచన చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అందుకోసం ఖచ్చితంగా మనం ఈ రకంగా రైతులు, కూలీలు ఐక్యంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా కూలీలు వలసలు నివారణ చేపట్టాలంటే సాగునీరు అందించాలి, ఉపాధి హామీలో రెండు వందల రోజుల పని దినాలు పెంచాలి. ఆ రకమైనటువంటి పోరాటాలని భవిష్యత్తులో వ్యవసాయ కార్మిక సంఘం నిర్వహిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పోరాటాన్ని జయప్రదం చేయడం కోసం మేము ఈ రోజు రేపు ఈ జిల్లా మహాసభలో చర్చించబోతున్నాం. కాబట్టి ఈ మహాసభలు జయప్రదం కోసం మీరు.